శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 58వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. అరాళంతే పాళీయుగళ మకరాజన్యతనయే నకేషామాధత్తే కుసుమశరకోదండకుతుకం తిరశ్చీనో యత్ర శ్రవణపదముల్లంఘ్య విలసన్ అపాంగ వ్యాసంగో దిశతి శరసంధాన దిశనాం. అరాళం కుటిలం తే పాళీయుగళం కర్ణయుగళ నయనయుగళ మధ్యం అగరాజన్యతనయే నగేంద్రతనయే నకేషామాధత్తే సర్వేషాం కరోత్యేవ కుసుమశర కోదండ కుతుకం మన్మథచాప సౌభాగ్యం తిరశ్చీరః తిర్యక్ ప్రసారితః యత్ర పాళీయుగళే శ్రవణపదముల్లంఘ్య కర్ణాంతికం ప్రాప్య విలసన్ స్ఫురన్ అపాంగః అపాంగశ్చ కటాక్షశ్చ వ్యాసంగః దైర్ఘ్యం దిశతి కరోతి శరసంధాన దిశనామితి యావత్.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి అయిన శ్రీమాత పాళీయుగళ కణతల వైభవం ఈ శ్లోకంలో ఆచార్యులు వారు వర్ణించుచున్నారు. శ్రీమాత యందు నిశ్చలమైన చిత్తం కలిగి ఉంటే భవరోగాలు నశిస్తాయి, అనగా సంసార కష్టాలు దాటగలము. ఆచార్యులు వారి భావన, ఓ పర్వతరాజపుత్రి, వంకరగా ఉండే నీ రెండు కణతలు మన్మధుని యొక్క ధనస్సుల వలె ఉన్నాయి. నీ కర్ణములను కూడా దాటి అడ్డముగా విస్తరించి ఉండు నీ కడగంటి చూపులు ఆ విల్లులో ఎక్కుపెట్టిన బాణముల వలె ఉన్నవని ఎవరు భావింపరు. ఇక అంతరార్థం ఏమనగా, కొంతమంది అమ్మ ఉపాసకులు పాళీ అనగా చెవులకు ధరించే తమ్మెలు అని వర్ణించినారు.
మరికొంతమంది పాళి అనగా కనుబొమ్మలు అని వర్ణించినారు. కావున నేత్రములు కర్ణముల మధ్య భాగమును పాళి అనగా కణత భాగమని భావించవచ్చు. ఉపాసకులు జగన్మాత కణతలను మన్మధుని విల్లులుగా భావిస్తారు. జగన్మాత నేత్రములు నుండి వచ్చు చూపులు మన్మధుని బాణముల వలె కనిపించుతూ ఉంటాయి. జగన్మాత నేత్రముల నుండి వచ్చు చూపులు మన్మధుని బాణముల వలె కనిపించుతూ ఉంటాయి. కవులు మానవుల మనస్సును మన్మధునితో పోలుస్తారు. సామాన్యమైన వ్యక్తులు చంచలమైన మనస్సుతో దృశ్యమాన వస్తువులపై ఆకర్షణకు లోనై వాటి చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటారు. పరబ్రహ్మతత్వ విచారణలో ఉపాసన చేసే వారి మనస్సు ఎల్లప్పుడూ స్థిరంగా లగ్నమై ఉంటుంది. అనగా వీరి మనస్సు ఆత్మానుసంధానమై ఉంటుంది. చెవుల వరకు లాగి సంధింపబడిన బాణముగా తోచగా పాళీయుగళము విల్లని అనగా కౌతుకం ఎవరికి కలిగింపబడదు, భావింపబడదు. ఈ వర్ణనంతా అనగా ఈ కుతుకము, ఈ భ్రాంతి ఎవరికి? అమ్మవారి కడగంటి చూపుల యందు మన్మథ ప్రసక్తి ఎవరికి? సదాశివునికే కదా ఈ భావన. వేరు ఎవరికి చెప్పినా అది అనౌచిత్య దోషం అవుతుంది. ఈ భావనలో మన్మథుడు తన పరాక్రమమైన పుష్పబాణములతో శివులు వారి మనస్సుపై దాడి చేసి ఆక్రమించి స్వాధీనం చేసుకోవాలని భావించాడు. సదాశివులు వారు అట్టి ఔద్ధత్యమును తన జ్ఞానాగ్నిచే భస్మం చేశారు. ఇప్పుడు సదాశివులు వారి మనస్సును భక్తితో స్వాధీనం చేసుకోవాలని అమ్మ భావించి తీవ్రమైన తపస్సు చేసి తన కడగంటి చూపుల నుండి వచ్చిన భక్తి భావన బాణములచే శివులు వారికి అర్ధాంగి అయినది.
మనకు ఇరువురు జగత్ మాతా పితరులు అయి ఉన్నారు.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాసి జయన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.